Welcome to H S twenty four news. నేను మీ హరీష్. భారత అక్రమ వలసదారులకు మోదీ భారీ షాక్. ట్రంప్ సాక్షిగా కీలక ప్రకటన. అక్రమంగా, అనధికారికంగా ఎవరూ కూడా ఏ దేశంలోనూ నివసించలేరని స్పష్టం. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో మార్పులు. సీఎం చంద్రబాబు సమక్షంలో TDPలో చేరిన ఆళ్ల నాని, కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన TDP అధినేత. YSRCPకి ప్రముఖ నటుడు క్షమాపణలు. తన వ్యాఖ్యలతో ఎవరి మనోభావాలైనా దెబ్బతిని ఉంటే క్షమించాలని పృథ్వీరాజ్ వెల్లడి. కూటమి ప్రభుత్వంపై ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ కీలక వ్యాఖ్యలు. విపక్షంపై కక్ష సాధింపే లక్ష్యంగా పనిచేస్తుందని ఆరోపణ. అక్రమ కేసు పెట్టి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారని వెల్లడి. మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం. కేడర్కు ఉన్న అభద్రతా భావాన్ని తొలగించేందుకు ప్రయత్నం. వైసీపీని అభిమానించే ప్రతి ఒక్కరింటికి తాను పెద్ద కొడుకునవుతానని స్పష్టం. మరిన్ని వివరాలకు keep watching H S twenty four news.